మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 13న ksheerabdi dwadasi. క్షీరాబ్ది ద్వాదశినే చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తారు. ఇది ఎంతో పర్వదినం. ఇలా శుక్రవారం రోజు ksheerabdi dwadasi రావటం విశేషంగా చెప్తారు. ఇలాంటి శక్తివంతమైన రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకటం వల్ల మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ రోజు తెలియకైనా ఈ చెట్టును తాకిన వాళ్లకు లక్ష్మీ కటాక్షం కలిగి వారి దశ తిరుగుతుంది. మీ కష్టాలను, దరిద్రాన్ని, దోషాలను ఈ చెట్టు పోగొట్టి మీకు అదృష్టాన్ని అందిస్తుంది. మీ ఒంట్లోని సకల దరిద్రాలను పోగొడుతుంది. మరి అత్యంత శక్తివంతమైన శుక్రవారంతో కూడిన ksheerabdi dwadasi రోజు మీరు ఏ చెట్టును తాకితే మీకు అదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకటం వల్ల తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈ ksheerabdi dwadasi రోజే క్షీరసాగర మదనం జరిగింది. ఆ సమయంలో అమృతం కూడా ఉద్భవించింది. అయితే ఆ సమయంలో దేవదానవుల మధ్య అమృతం కోసం జరిగిన ఘర్షణలో ఆ అమృతంలోని కొన్ని చుక్కలు నేల మీద పడి ఉసిరి చెట్టుగా మారిందని పురాణ కథ ఉంది. అందుకే సకల వ్యాధులను నివారించే కాయగా ఉసిరిని వాడతారు. ఇక ఆ రోజు నుండి ksheerabdi dwadasi రోజు ఉసిరి చెట్టును పూజించటం మొదలుపెట్టారు. ఉసిరి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. లక్ష్మీనారాయణులు ఆ చెట్టులో కొలువై ఉంటారు. బాల బ్రహ్మచారిగా 8 ఏళ్ల వయసులో భిక్ష కోసం ఒక పేద బ్రాహ్మణ ఇంటి ముందు నిలిచి మాతా భిక్షాందేహి అని కేక వేయగా ఆ పేద బ్రాహ్మణి రెండవ వస్త్రం సైతం లేక చీర ఆరే వరకు ధరించిన చిన్న వస్త్రంతో బయటకు రాలేక తన ఇంట ఉన్న ఒకే ఒక ఉసిరికాయను తన లేమికి చింతిస్తూ ఆ బ్రహ్మచారి జోలెలో తన పూరిపాక తలుపుచాటు నుండి విసిరివేసింది. ఇక ఆదిశంకరులు ఆమె దారిద్ర్యాన్ని గ్రహించి అంత లేమిలోనూ తనకున్న ఒకే ఒక ఉసిరికాయను త్యాగభావంతో తనకు దానం చేసినందుకు సంతోషించి ఎంతో సంతోషంగా కనకధారాస్తవం చదువుతాడు. ఇక వెంటనే లక్ష్మీదేవి కరుణించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయలను వానగా కురిపించింది. తన ఇల్లంతా బంగారు ఉసిరికాయలతో నిండిపోయింది. ఒక్క ఉసిరికాయను దానం చేసిన బ్రాహ్మణి తిరుగులేని ఐశ్వర్యవంతురాలయ్యింది. ఈరోజు అనగా ksheerabdi dwadasi రోజు ఎవరైతే తెలిసి కానీ తెలియక కానీ కేవలం ఉసిరి చెట్టును ముట్టుకుంటే చాలు, వారికి ఆ లక్ష్మీనారాయణులు తిరుగులేని ఐశ్వర్యాన్ని కలిగిస్తారని మన పెద్దలు చెప్తారు. ఉసిరి చెట్టు గాలి మన ఒంటికి తగిలితే మన ఒంట్లో ఉన్న సకల దోషాలు, దరిద్రం మొత్తం ఆ రోజుతో పోతాయి. ఈ రోజు సాయంత్రం ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి చెంబుతో కొన్ని నీళ్లు పోసి చెట్టు మొదట్లో 3 ఒత్తులు విడివిడిగా వేసి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపారాధన చేయాలి. తరువాత దాత్రి సహిత లక్ష్మీనారాయణ స్వామినే నమః అని 3 సార్లు జపించి ఆ చెట్టును 11 సార్లు తాకాలి. అలా తాకేటప్పుడు తల్లి, నా దరిద్రాన్ని కష్టాలను పోగొట్టి మాకు ఐశ్వర్యాన్ని ప్రసాదించు, సకల ఐశ్వర్యాలు కలిగేలా దీవించు తల్లి అని నమస్కరించుకోండి, లేదా మీ కోరిక చెప్పుకోండి. తరువాత ఆ చెట్టు దగ్గరే కొంచెం సేపు దీపం దగ్గర కూర్చొని కార్తీక పురాణం చదవండి లేదా వినండి. ఇలా కనుక ఈరోజు చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. మీ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీని పోగొట్టి నూతన శక్తిని మీకు అందిస్తుంది. ఈ రోజుతో మీ దరిద్రం మొత్తం పోతుంది. ఇదంతా చేయకపోయినా ఈ రోజు సాయంత్రం కేవలం ఉసిరి చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశిగా ఎంతో పవిత్రంగా హిందువులు జరుపుకుంటారు. ksheerabdi dwadasi అత్యంత పవిత్రమైన రోజు. ప్రబోధిని ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగనిద్ర నుండి మేల్కొని లక్ష్మీదేవి సమేతంగా తులసివనానికి వస్తాడు. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనం చేసిన రోజు ఇదే. అందుకే దీనిని ksheerabdi dwadasi అని అంటారు. ఇలా క్షీరసాగర మదనం చేసినప్పుడే కామధేనువు కల్పవృక్షము, ఐరావతం అప్సరసలు, చంద్రుడు లక్ష్మీదేవి పుడతారు. అందుకే లక్ష్మీదేవి జన్మదినంగా కూడా క్షీరాబ్ది ద్వాదశిని జరుపుకుంటారు. ఈ ksheerabdi dwadasi రోజు తులసి కోట ముందు దీపం వెలిగించి పూజించాలి. ఇలా పూజిస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు తులసి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ శ్రీ మహావిష్ణువు ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే తులసి పూజ చేస్తారు. అన్ని రోజుల్లో చేసే తులసి పూజ కంటే ఈ రోజు చేసే పూజ విశేషమైనది. పుణ్యాల్ని ప్రసాదిస్తుందని, పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ksheerabdi dwadasi సమస్త తీర్థ స్నాన ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, 1000 యజ్ఞాలను చేసిన ఫలితాన్ని ఇస్తుంది. ksheerabdi dwadasi శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. సూర్య చంద్రగ్రహణాల కంటే కూడా ఈ రోజు అధిక పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎంతో పవిత్రమైన ఏకాదశి కంటే కూడా 100 రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు చేయు పుణ్యకార్యం కోటి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుంది. మన పురాణాల్లో తులసికున్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. తులసిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా లక్ష్మీ సమేతంగా పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి తులసిని పూజించిన వారి ఇంట ధనధాన్యాలకు లోటు ఉండదు. అలాంటి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. తులసి మొక్కను పూజిస్తే ఎంతో పుణ్యం వస్తుంది. వనవాస కాలంలో సీతాదేవి తులసిని పూజించింది. రుక్మిణీదేవి తులసి దళాన్ని తులాభారంలో ఉంచి శ్రీకృష్ణుణ్ణి స్వంతం చేసుకుంది. అంతేకాదు, గోదాదేవి తులసీ దండను శ్రీ రంగనాథునికి అర్పించి శ్రీ రంగనాథుని సాన్నిధ్యం పొందింది. కాబట్టి తులసి పూజ వల్ల జన్మ తరిస్తుంది, పాపాలు పోయి పుణ్యం వస్తుంది. ఈ ksheerabdi dwadasi రోజు ప్రతి ఒక్కరూ తులసి మొక్కను పూజిస్తే సకల ఐశ్వర్యాలు పొందుతారు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామునే లేచి స్నానాదులు ముగించుకొని తులసి కోటను శుభ్రం చేసుకొని ముగ్గు వేసి రకరకాల పూలతో అలంకరించుకొని భక్తి శ్రద్ధలతో తులసీదేవిని పూజించాలి. అదేవిధంగా ఈరోజు సూర్యుడు అస్తమించే సమయంలో కూడా తులసీదేవిని శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా పూజించి ఈరోజు దీపదానం చేస్తే సకల ఐశ్వర్యాలు కలిగి ఏవైనా దోషాలు ఉంటే పోతాయి. పురాణ వివరణ ప్రకారం ఈరోజు అంటే ksheerabdi dwadasi రోజు 365 ఒత్తులను తులసికోట ముందు వెలిగిస్తే సంవత్సరమంతా దీపారాధన చేసిన ఫలితం కలుగుతుందని వివరించటం జరిగింది. అదేవిధంగా ఈరోజు తులసికోట ముందు దీపం వెలిగించటం వల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురాణ వచనం. అదేవిధంగా ksheerabdi dwadasi రోజు శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి గంధం, పుష్పం, తులసీపత్రం సమర్పిస్తే 12 సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువును పూజించిన ఫలితాన్ని పొందుతారని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే స్వయంగా చెప్పాడని వరాహ పురాణం ద్వారా తెలుస్తుంది. మహా పవిత్ర దినమైన ksheerabdi dwadasi రోజు నది లేక చెరువు లేక ఇంట్లో ఏ నీటినైనా తీసుకొని ఉదయం సూర్యునికి అభిముఖంగా నిల్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 9 సార్లు జపించి ఆ నీటిని సూర్యునికి అర్పించాలి. ఇలా నారాయణ మంత్రం జపించే సమయంలో మీ దోసిలలో నుండి ఎన్నైతే నీటి చుక్కలు కిందికి పడతాయో అన్ని వేల సంవత్సరాలు మీకు స్వర్గవాసం కలుగుతుంది. ఈ రహస్యాన్ని శ్రీ మహావిష్ణువే సాక్షాత్తు భూదేవికి చెప్పినట్లు పురాణ వివరణ ఉంది. అంతటి పవిత్రమైన రోజు ksheerabdi dwadasi. ksheerabdi dwadasi రోజు సూర్యుడు అస్తమించిన తరువాత సాయంత్రం స్నానం చేసి ఎవరైతే తులసి మొక్కకు ఉసిరికొమ్మ జత చేసి పూజలు చేస్తారో వారికి సకల ఐశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఇలా పూజ చేసే సమయంలో తులసి కోట ముందు గోమయంతో అలకాలి లేదా నీటితో శుభ్రపరిచి శంఖం, చక్రం, పద్మం, స్వస్తిక్ ముగ్గులు వేయాలి. ఏ స్త్రీ అయితే ksheerabdi dwadasi రోజు తులసికోట ముందు శంఖం, చక్రం, పద్మం, స్వస్తిక్ ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ విష్ణువుకు ఎంతో ఇష్టమైన స్త్రీ అవుతుంది. అలాంటి స్త్రీకి సకల ఐశ్వర్యాలు ఇస్తాడు. పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు జీవించేలా దీవిస్తాడు. ఆ తరువాత తులసికోట ముందు 9 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించి ప్రదక్షిణలు చేయాలి. ఈ రోజునే చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఎంతో మహిమాన్వితమైన రోజు. ఈ రోజు సూర్యుడు అస్తమించిన తరువాత అంటే సాయంత్రం 5:34 తరువాత ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారికి సంవత్సరం దీపారాధన చేసిన ఫలితంతో పాటు శ్రీ మహావిష్ణువు, తులసీమాత, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎల్లప్పుడూ క్షీరసాగర సముద్రంలో శయనించి ఉండే శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లక్ష్మీదేవి బ్రహ్మాది దేవతలతో కలిసి భూలోకంలో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఈరోజు బృందావనం ముందు అంటే తులసి మొక్క ముందు ఎవరు శ్రద్ధాభక్తులతో విష్ణు పూజ చేస్తారు వారికి దీర్ఘమైన ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సంతోషంగా ఉంటారని సాక్షాత్తు బ్రహ్మదేవుడే వివరించినట్లు పురాణాలు చెప్తున్నాయి. బృందావనం అంటే మన ఇంట్లో ఉండే తులసి దగ్గరకు దేవతలు వస్తారు. మనం ఎప్పుడు దేవుని దగ్గర దీపం వెలిగించినా వెలిగించకపోయినా ఒక్క ksheerabdi dwadasi రోజు దేవుని దగ్గర దీపం పెడితే సంవత్సరం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ksheerabdi dwadasi రోజు తులసిని తప్పక పూజించాలి. ఈ శుభదినాన తులసి కోటలో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున చేసే తులసి పూజ మరింత విశేషమైన పుణ్యఫలాలను ప్రసాదిస్తుంది. ఈ రోజు భక్తి శ్రద్ధలతో తులసిని పూజించి తులసి సమక్షంలో దీపదానాలు చేయటం వల్ల సమస్త దోషాలు నశిస్తాయి, అపమృత్యు భయాలు తొలగిపోతాయి. ఈ రోజు సూర్యుడు అస్తమించిన తరువాత చేసే స్నానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుంది. షాంపూలు పెట్టకుండా స్నానం చేయాలి. అలా స్నానం చేసి యథావిధిగా పూజ చేసుకోవాలి. పూజా సమయంలో తులసి కోట ముందు 2 ప్రమిదల్లో 3 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అలానే 3 ఉసిరికాయ దీపాలు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఈరోజు ఇలా చేస్తే సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుంది. కొంతమంది ఇదే సమయంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకంటే ఈ ksheerabdi dwadasi ఘడియలు ఎంతో పుణ్యాన్ని ఇస్తాయి. అందుకే సంవత్సర కాలం దీపం వెలిగించిన పుణ్యాన్ని ఇస్తుందని అలా వెలిగిస్తారు. పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించటం కుదరని వారు ఈ రోజు వెలిగించటం మంచిది. మీకు తులసి కోట లేకపోతే మీ ఇంట్లో సూర్యుడు అస్తమించిన తరువాత లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ఇలా 2 ప్రమిదల్లో 3 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఉసిరి దీపాలు వెలిగించండి. ఈ రోజు ఇలా చేస్తే కోటి రెట్ల పుణ్యం కూడా వస్తుంది.